హలో నమస్తే. నా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా చేస్తున్నానో చూపిస్తాను మీకు. ఈరోజు ఫిష్ కర్రీ మా ఇంట్లో. దీంట్లో ధనియాలు, మెంతులు, అదేవిధంగా జీలకర్ర తీసుకొని రోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. దీంట్లో టమాటాలు, అదేవిధంగా కొబ్బరి అండ్ ఎల్లిపాయలు, అల్లము, టమాటాలు అన్నీ తీసుకొని నేను ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను ఫస్ట్. ఇలా మనకు ఒకటి గుర్తు ఉంటుంది, ఒక్కొక్కసారి గుర్తు ఉంటుంది అనమాట. నేను అన్నీ ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకుంటాను అనమాట. మీరు ఎంతమంది ఎలా చేసుకుంటారో డిస్క్రిప్షన్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అవన్నీ పేస్ట్ చేసుకొని పోపులో యాడ్ చేసుకుంటాను. పోపులో యాడ్ చేసిన తర్వాత ఇది బాగా మరిగిన తర్వాత నెమ్మదిగా బాగా మరిగించి పచ్చి వాసన పోయేంత వరకు అలానే పెట్టేసి బాగా మరిగిన తర్వాత దీంట్లో నేను మెల్లమెల్లగా ఆల్రెడీ నేను ఫిష్ నేను సపరేట్గా ఫిష్ని ఉప్పు, కారము, గరం మసాలా యాడ్ చేసి పెట్టుకున్న తర్వాత ఆ ఫిష్ని ఈ ఉడికించే దాంట్లో వేసేస్తాను అనమాట. వేసిన తర్వాత ఫైనల్గా నేను చింతపండు పులుసు ఒకటి యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత బాగా ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర ఒకటి యాడ్ చేస్తాను అనమాట. సో సింపుల్గా మనం అన్ని మసాలాలు వేయకుండా సింపుల్గా వేస్ట్ చేసుకుంటేనే టేస్ట్.